With the help of Panchabhutas, I will kill you in 5 ways in your dream. This is not time. This time you will
ఏంటి ఇప్పుడు వచ్చింది కలనుకుంటున్నావా? కాదు, కాబోయే నిజం. పంచభూతాల సాక్షిగా అది నిన్ను 5 సార్లు చంపుతానంది.
With the help of Panchabhutas, I will kill you in 5 ways.
అన్నట్టుగానే 3 సార్లు చంపేసింది. 5ోసారి ఖచ్చితంగా చంపుతుంది. కానీ అది కలలో కాదు, ఇలలో. ఇలలో. చావంటే భయమేస్తుందా? బ్రతుకు మీద ఆశ కలుగుతోందా? అది నిన్నెందుకు చంపాలనుకుంటుందో తెలుసుకోవాలనిపిస్తుందా? అసలు దాని గురించి ఆలోచిస్తేనే సమయం వృధా అనిపిస్తోందా? నీ జీవితం నీకు అవసరం లేకపోవచ్చు, కానీ నీ మీదే ఆశలు పెంచుకున్న మీ అమ్మ ఏమైపోతుందో ఆలోచించు. నీ మెదడును తోడేస్తున్న ఆలోచనల్ని దూరం చేసే మార్గాన్ని అన్వేషించు. కనీసం నువ్వెందుకు చనిపోబోతున్నావో తెలుసుకునేనా చనిపో. ఇక్కడే అనుకుంటా ఆ చైనా బాబా అడ్రస్. చూద్దాం.
అందరూ కూర్చోండి. నాయనా నిన్నే.
మోషేజీ నన్ను పిలిచారు, మోషేజీ నన్ను పిలిచారు.
నీకు ఈ విభూతి ఇస్తాను. రోజు 3 సార్లు నీళ్లలో కలుపుకుని తాగు. నీ సమస్య పరిష్కారమైపోతుంది. 1, 2, 3 నీ సమస్యలన్నీ తీరిపోతాయి.
మోషేజీ, నా సమస్యలు మీకు ఇంకా చెప్పనే లేదు.
అవసరం లేదు నాయన. ఇలా ప్రతి చిన్నవాటికి ఓవర్గా రియాక్ట్ అయ్యేవాడు జీవితం నాకిపోయి, పెళ్ళాం లేచిపోయి, బిజినెస్ ఎత్తిపోయి ఉంటాయన్న విషయం నాకు అర్థమైంది క్లియర్గా.
భార్య పోతే పోయిందిలేండి, ఇంకొక అమ్మాయి వస్తుంది.
ఆటో వెనకాల, ఆర్టీసీ బస్సు వెనకాల, ఆడదాని వెనకాల పడకూడదు నాయన, దెబ్బైపోతావు. గాంజు
గాంజాయి కూడా తాగాల?
ఇదే కంగారు, ఇదే కంగారుతో సంసారం కూడా చేస్తావా లేక? మూర్ఖుడా, గాంజు అంటే శిష్యుడు అని అర్థం, మూషూజీ అంటే చైనా భాషలో గురువు అని అర్థం. నేను నా మంత్రశక్తినంతా చైనాలో క్యూయోసీలు అభ్యసించాను, అంటే నేర్చుకున్నాను.
మోషూజీ, మీరు ఒకసారి అమెరికాలో ఉన్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి రావాలి.
లల్ల లల్ల లల్ల.
గురుగారు వస్తానంటున్నారు.
మీ పాస్పోర్ట్ నెంబర్ అవి ఇస్తే వీసా తీసుకుంటా.
మా గురువుగారి పాస్పోర్ట్ లేదుగా.
గాంజు
మోసూజీ.
మరి చైనా ఎలా వెళ్ళారు?
గోడ దూకి వెళ్ళాడయ్యా, నీకు అవసరమా?
గాంజు ఇలాంటి ఫార్మాలిటీస్ అన్ని సామాన్య ప్రజలకు రా, మనకు కాదు.
మోసూజీ.
మనం సాంజుశీలం.
అంటే
దేవుని కుమారుడని అర్థం.
మోషీజీ, మొన్న మీరిచ్చిన మంత్రం పనిచేయట్లేదు.
ఒకసారి వచ్చిన వాళ్ళను మళ్ళీ రానియొద్దన్నాను కదా. గాంజు
అంటే చైనా మంత్రాలు కదా, పెద్దగా గ్యారంటీలు ఉండవు.
అమ్మా, ఇప్పుడు కొత్త మంత్రం చెప్తాను, బాగా దీక్షగా నేర్చుకో. బిషుబిషి సుజుకో హోండా హోండా హోండా.
గురుగారు గురుగారు ఏమండి, ఏ ఎందుకు వెళ్ళిపోతున్నారు?
నా ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఇలాంటి మెకానికల్ సరిపోరు.
అంత కరెక్ట్గా ఎలా చెప్పారు?
మంత్రం పేరు చెప్పి కార్ల పేర్లు చెప్తున్నాడు, ఆ మాత్రం తెలీదా?
కుర్రోడు జారుపు అనుకుంటే ఇట్టే పట్టేశాడు. గురువు గారికి అర్జెంటుగా మంత్రం మార్చమని చెప్పాలి.
నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నా కల్లో ఒక దయ్యం పంచభూతాల సాయంతో చంపేస్తుంది. ఇప్పటికే 3 సార్లు చంపేసింది. ఐదోసారి కలలో నన్ను చంపిన తర్వాత నేను నిజంగానే చనిపోతానట. ఇలా మీలో ఎవరికైనా జరుగుతుందా? అలా జరుగుతుంటే నాకేమైనా సలహాలు ఇవ్వగలరా? Thank you.
ఇంకా లేవలేదా? రేయ్ అమర్, లేరా, ఫ్రెష్ అవ్వు, బయటికి వెళ్దాం. ఎరా, రాత్రి ఎక్కువైందా? ఇప్పుడు దాకా లేవలేదు. రే అమర్, ఏంట్రా ఇది? ఎఫ్బీలో ఇలా పోస్ట్ చేసావేంటి? నిజమేనా?
నిజమేరా.
మామూలుగా ఇలాంటి నువ్వు నమ్మవు, కానీ ఇలా పోస్ట్ చేసావంటే మ్యాటర్ చాలా సీరియస్ అని అర్థమైంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు? నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నారు, మా గురువు గారు. ఒకసారి కలుద్దామా?
వద్దురా, అలాంటి వాళ్ళని చాలామంది కలిశాను, కానీ యూజ్ లేదు. బహుశా ఇతను కలిసినా యూజ్ లేకపోవచ్చు. Waste of time.
వారం రోజులు టూర్కి వెళ్ళి వచ్చేసరికి చాలా విషయాలు తెలుసుకున్నావురా. పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు. మూసుకొని రెడీ అవ్వు. అయినా నాకు ఈ విషయం చెప్పాలనిపించలేదారా? మరీ అంత కానివాడిని అయిపోయానా?
అది కాదురా.
అహం బ్రహ్మాస్మి. గట్టిగా. ఎవరు నువ్వు?
నేనా?
ఆ నువ్వే.
నేనా?
ఎందుకొచ్చావు?
నేనా?
నువ్వు ఇలా చెప్తే వినవే నిన్ను.
రావులమ్మనే.
ఎందుకొచ్చావు?
అది నా వాణ్ణి పెళ్ళాడాలని చూస్తుంది, అందుకే దీన్ని చంపాలని వచ్చా.
అది కుదరదు, వెళ్ళిపో.
ఇది కుదరదు, దీన్ని చంపి దీని రక్తం తాగి వెళ్తా.
అమ్మవారి పాదాల వద్ద 41 రోజులు దీక్షలో ఉంచిన ఆ నిమ్మకాయ తీసుకురా. ఇది ఎలా వెళ్ళదో నేను చూస్తా.
వద్దు వద్దు వద్దు.
అయ్యో, అమ్మాయికి ఏమైంది?
ఏం పర్లేదు, కొద్దిసేపు అయిన తర్వాత మీ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళండి.
నేను హాస్పిటల్ వెళ్తున్నాను, వీళ్ళని పంపించేసి నువ్వు త్వరగా వచ్చేసాయి.
Okay sir.
By the way, today evening నేను అబ్రాడ్ వెళ్తున్నాను. ఈ వీక్లో ఉన్న అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేసి
Okay, sure sir.
నమస్తే సార్.
నమస్తే సార్. మా అబ్బాయి రిపోర్ట్స్. మా అబ్బాయిని ఎలాగైనా మీరే కాపాడాలి.
నువ్వు లోపలికి వెళ్ళి ఆ సెటప్ రెడీ చేయి. నీ పేరేంటి?
మా అబ్బాయి మాట్లాడలేడు సార్.
వాళ్ళని బయటికి తీసుకెళ్ళు.
సార్ పదండి సార్, బయట పదండి అమ్మా.
నిన్నే అడుగుతున్నా, నీ పేరేంటి? పవన్ కుమార్. ఓకే పవన్, మీ పేరెంట్స్ పేరేంటి? పవన్, నిన్నే అడిగేది, మీ పేరెంట్స్ పేరేంటి? అవును, నువ్వు అసలు మేడ నుంచి ఎలా పడ్డావు? అంత అవసరం ఏమొచ్చింది నీకు? వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని పిలుచుకురా.
ఏమైంది డాక్టర్? మా అబ్బాయి పరిస్థితి ఏంటి డాక్టర్? కౌన్సిలింగ్ ఇస్తే క్యూర్ అవుతుందా?
కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది అతనికి కాదు, మీకు. అసలు మీ అబ్బాయికి ఏం జరిగిందనుకుంటున్నారు?
మేడ మీద నుంచి పడ్డాడు డాక్టర్.
నిజమేనా?
నిజమే డాక్టర్.
పడలేదు, దూకాడు ఆత్మహత్య చేసుకోవడానికి.
ఆత్మహత్య? వాడికంత అవసరమేముంది?
మీరే కల్పించారు.
మేమా? మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు డాక్టర్.
మీరే. మనం పిల్లలకు అవసరమైనవన్నీ క్షణాల్లో ఇస్తాం, కానీ వాళ్ళ ఆశయాలను మాత్రం అస్సలు అర్థం చేసుకోం. అది కాక వాళ్లను మనం ఎలా చూడాలనుకున్నామో మన ఆశల్ని వాళ్ళ మీద బలవంతంగా రుద్దుతాం. అలాంటప్పుడు పిల్లలు మనకి వాళ్ళ లక్ష్యాలను చెప్పుకోలేక, మీరు చెప్పినట్టు వాళ్ళు ఉండలేక అప్పుడప్పుడు ఇలాంటి చర్యలకు పాల్పడుతుంటారు. బైదవే, మీ అబ్బాయికి ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నారా? కాదు, మూడోసారి.
మీ అబ్బాయిని మళ్ళీ బాగు చేసినా ఇలాగే ప్రయత్నిస్తుంటాడు. కాబట్టి ఇతన్ని ఇలాగే వదిలేయడం చాలా మంచిది.
లేదు డాక్టర్, నా కొడుకు మళ్ళీ ఆత్మహత్య చేసుకునే అవసరం రాదు. కాదు కాదు, మళ్ళీ కల్పించం. చిన్నప్పుడు వాడికి విమానం ఇష్టమంటే కొనిచ్చాను డాక్టర్. కానీ ఇప్పుడు వాడికి వాడే వచ్చి నానా నేను పైలట్ అవుతాను నానా అంటే ఒప్పుకోలేదు డాక్టర్. వాడిని మనిషిని చేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి డాక్టర్.
సార్, నాకు డౌట్. అక్కడ మాంత్రికుల్లా ఇక్కడ సైకియాట్రిస్ట్లా రోగాలు నయం చేస్తున్నారు కదా, ఈ రెండు విధానాలు మీకు ఎలా సాధ్యమయ్యాయి?
అదైనా ఇదైనా రెండు మెదడుని కంట్రోల్ చేసే విధానాలే. ఎవరు దేనికి లొంగుతారో దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడమే.
హలో, నమస్తే సార్.
శాస్త్రి, మార్నింగ్ బిజీగా ఉండి మాట్లాడడం కుదరలేదు. ఏంటి విషయం?
మా ఫ్రెండ్ అమర్ గురించి మీకు చాలాసార్లు చెప్పాను, గుర్తుందా సార్? అయితే వాడికి విచిత్రమైన ప్రాబ్లం ఉంది, దాని గురించి మీతో మాట్లాడాలి. మీరు అపాయింట్మెంట్ ఇస్తే వచ్చి కలిసి మీతో మాట్లాడతాను.
సారీ శాస్త్రి, నాకు అర్జెంట్గా ఫారెన్ వెళ్ళే పని పడింది. 1 వీక్లో వస్తాను, అప్పుడు కలుద్దాం.
అప్పటి వరకు కష్టం సార్. ఒకసారి మా వాడి ప్రాబ్లం వింటే మీకే అర్థమవుతుంది.
I'm really sorry Sastry, అంత టైం లేదు. ఓ పని చేయి, నువ్వు నాకు అతని పేరు, పుట్టిన తేదీ, సమయం పంపించు, చూసి చెప్తాను.
అలాగే సార్, మీకు మెయిల్ చేస్తాను. ఏ విను సార్, చెప్పండి సార్.
శాస్త్రి, మీవాడు దేవుణ్ణి నమ్ముతాడా?
నమ్ముతాడు సార్.
మరి దయ్యాన్ని? నాకు విషయం అర్థమైంది. అతని జాతకం ప్రకారం నాకు కొన్ని విషయాలు తెలిసాయి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఎందుకు ఏమిటి అని సందేహించకుండా చేయండి.
అలాగే సార్, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాం sir.
Good. మీరు ఈరోజే బయలుదేరి తిరువనంతపురం వెళ్ళండి.
Okay sir,
ఇంకో విషయం, నేను రావడానికి 1 వీక్ పట్టొచ్చు. ఫోన్ కూడా పనిచేయదు. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంతా మంచి జరుగుతుంది.
thank you sir.
ఈ టెంపుల్ చాలా పురాతనమైనదిలా ఉంది. దీని స్పెషల్ ఏంటి శాస్త్రి?
మన పూర్వీకులు రాసిన తాళపత్రాలు ఇక్కడ ఉంటాయట. అందులో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ జన్మల గురించి వ్రాసి ఉంటాయట. అందుకే డాక్టర్ మనల్ని ఇక్కడికి వెళ్ళమని ఉండి ఉంటారు.
ఇదంతా నీకెలా తెలుసు?
గూగుల్ తల్లి ఉంది కదరా, అందులో వెతికా అంతే. పూజారి గారు ఎక్కడండి?
అదిగో అక్కడ ఉన్నారుగా.
నమస్కారం
నమస్కారం గురుగారు.
డాక్టర్ పంపింది వీళ్ళనే అనుకుంటా. నాయన, మీ సమస్య ఏమిటి?
స్వామి. వీడు నా స్నేహితుడు. వీడిని కలలో ఒక అమ్మాయి చంపేస్తుంది. అది కూడా పంచభూతాల సహాయంతో. ఐదవసారి నిజంగానే చంపేశానంటుంది.
ఏది బాబు, నీ చేయి చూపించు. ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి.
అదేంటి ఏం చెప్పకుండా లోపలికి వెళ్ళిపోతున్నాడు?
ఇదిగో బాబు, నీకు సంబంధించిన తాళపత్రాలు. భూత, వర్తమాన, భవిష్యత్తులు ఇందులో రాసి ఉన్నాయి.
ఈ పెట్టేంటి స్వామి?
ఈ తాళపత్రాలతో పాటు ఈ పెట్టెను కూడా మీకివ్వమని ఇందులో రాసి ఉంది. ఇది మీకు ఉపయోగపడుతుంది.
అవునరా, ఇందులో అదే రాసుంది.
మీకు గ్రంథకం చదవడం వచ్చా బాబు?
వీడు ఇండియాలో అంతరించిపోతున్న భాషలపై రీసెర్చ్ చేస్తున్నాడు స్వామి. అలా వీడికి అన్ని భాషలు వచ్చు.
అలాగా, మంచిది నాయన. మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పెట్టెను అమావాస్య నాడే తెరవండి. ఇంకో 2 రోజుల్లో అమావాస్య వస్తుంది. ఆ రోజు మీ కార్యక్రమం మొదలుపెట్టండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.
ఉంటాం స్వామి.
ఉంటాం స్వామి.
గురువుగారి ఫోన్ కలవట్లే కదరా, ఏం చేద్దాం?
నా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందని తెలిసిన ఏ అవకాశాన్ని నేను వదులుకోలేను.
గురువుగారు వచ్చేంత వరకు ఆగుదామా?
మీ గురుగారు వచ్చేంత వరకు ఎదురు చూడడానికి ఆయన వెళ్ళింది గుడివాడ కాదు, లండన్. అతని కోసం ఎదురు చూడడానికి నేను చేసేది నా పెళ్లి పనులు కాదు, చావు నుండి నన్ను నేను రక్షించుకోవడానికి నేను చేస్తున్న పోరాటం. ఇది ఏ లాంగ్వేజ్ అర్థం కావడం లేదు.
దీన్ని దేవనాగరి లిపి అంటారు. ఇందులో నీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ జన్మల గురించి రాసి ఉంటుంది. నీ పూర్వజన్మ గురించి తెలుసుకుందామా?
వాటి గురించి ఎందుకురా, ముందు ఈ జన్మ గురించి, నా ప్రాబ్లం గురించి, దానికి సొల్యూషన్ దొరికే ఛాన్స్ ఉందేమో చూడు.
ఓకే ఓకే, అవకాశాలు చాలా తక్కువ కనిపిస్తున్నా చిన్నప్పుడే పితృయోగం, విదేశాల్లో విద్య, జన్మతః శ్రీమంతుడని నీ గురించి చాలా క్లారిటీగా రాసింది. కానీ స్వదేశీ ఆగమనం చేసిన 25 సంవత్సరాల తర్వాత ఒక పెద్ద దోషం వల్ల నువ్వు చనిపోతావని రాసిందిరా.
కానీ
అయితే యాగం చేయడం వల్ల ఈ దోషాన్ని కొంతవరకు నిర్మూలించే అవకాశం ఉందని ఇందులో రాసిందిరా.
ఆ యాగాన్ని ఎలా చేయాలి? అందులో ఏమైనా రాసుందేమో చూడు.
ఇందులో యాగం గురించి అయితే ఏం లేదు, ఇందులో ఉందేమో చూద్దాం. ఎస్, దీంట్లో యాగం ఎలా చేయాలో రాసిందిరా. అదే లైవు. ఈ యాగం చేయాలంటే నీతో పాటు ఇంకో నలుగురు కావాలి. 5 మంది కలిసి ఈ వస్తువులను ఉపయోగించి పంచభూతాలతో తమ ఆత్మలను మమైకం చేసి అష్టదిక్పాలకుల సాక్షిగా 13 దశలలో ఈ యాగాన్ని పూర్తి చేయాలట. ఇది మొదటి నియమం. ఈ యాగం చేస్తున్నంతకాలం ఈ ఇంటిని సురక్షా కవచంతో బందీ చేయాలంట. అందుకు సంబంధించిన వస్తువులన్నీ దీంట్లోనే ఉన్నాయంట. ఇది రెండో నియమం. ఈ యాగ సమయంలో అనిమయ కర్మల వల్ల కొన్నిసార్లు పిచ్చివాళ్ళు అయిపోవచ్చు, ఒక్కొక్కసారి చనిపోవచ్చు కూడా. అందువల్ల జాగ్రత్త వహించండి అని కూడా రాసుంది.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేద్దాం?
ఎప్పుడంటే అప్పుడు కాదు, ఇంకో 2 రోజుల్లో అమావాస్య ఉంది. అప్పుడు దాకా ఇంటి చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేద్దాం.